తిరుమల శ్రీవారి దర్శనం అనంతరం భక్తులు లడ్డూ ప్రసాదంపైనే ఎక్కువ మక్కువ చూపుతారు. భక్తులకు విరివిగా అందించే లడ్డూ ప్రసాదాల రుచికి ఎవ్వరైనా మంత్రముగ్ధులు కావాల్సిందే. స్వామివారికి కూడా ఎంతో ఇష్టమైన వంటకం లడ్డూ ప్రసాదమేనని భక్తుల విశ్వాసం. అయితే అసలు లడ్డూ ప్రసాదాలను పూర్వం ఎలా తయారు చేసేవారు? నేడు ఎలాంటి విధానంలో లడ్డూల తయారీ సాగుతోంది? టీటీడీ నిర్మిస్తున్న అత్యాధునిక లడ్డూ తయారీ పోటుకు రిలయన్స్ ఇండస్ట్రీస్ సంస్థ ఎంత విరాళం అందించబోతోంది? ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే వాచ్ the story.
కోరిన కోర్కెలు తీర్చే కోనేటి రాయుడు వెలిసిన పవిత్ర క్షేత్రం తిరుమల. వెంకన్న దర్శనార్థం రోజు 80,000 నుంచి లక్షకు పైగా భక్తులు దేశ విదేశాల నుంచి తరలి వస్తుంటారు. ఇంతటి ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రంలో శ్రీవారి క్షణకాల దర్శనం కోసం భక్తులు పరితపించిపోతుంటారు. స్వామి దర్శనానంతరం భక్తులు ఎక్కువగా ఆసక్తి చూపేది లడ్డూ ప్రసాదం పొందడానికి. రద్దీకి సరిపడా లడ్డూలను తయారు చేయడానికి నిర్విరామంగా సుమారు 500 మంది కార్మికులు శ్రమిస్తుంటారు. శ్రీవారి ఆలయం వెలుపల ఉన్న అదనపు బూందీ పోటులో సిబ్బంది శనగపిండితో నేతి బూందీని తయారు చేస్తారు. ఆ బూందీలో జీడిపప్పు, ఎండు ద్రాక్ష, యాలుకలు, కలకండను కలిపి కన్వేయర్ బెల్టులో ఆలయంలోకి పంపుతారు. అక్కడున్న సిబ్బంది చక్కెర పాకంలో ఈ బూందీ మిశ్రమాన్ని కలిపి లడ్డూలను తయారు చేస్తారు. వాటిని కన్వేయర్ బెల్ట్ ద్వారా విక్రయ కేంద్రానికి తరలించి భక్తులకు విక్రయిస్తారు. ఇది రెగ్యులర్గా లడ్డూల తయారీ విధానం. తరతరాలుగా శ్రీవారి బూందీ పోటులో మార్పు తీసుకొస్తూనే ఉన్నారు. కలప నుంచి నేడు వినియోగిస్తున్న థర్మల్ ఫ్లూయిడ్ హీటింగ్ స్టవ్ల వరకు ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. 1984కు పూర్వం శ్రీవారి లడ్డూల తయారీకి కలపతో పొయ్యి వెలిగించి లడ్డూలను శ్రీవారికి నివేదించే ప్రసాదాలను తయారు చేసేవారు. ఇప్పటికీ స్వామివారికి నివేదించే ప్రసాదాలు పొయ్యిపైనే తయారు చేస్తారు. అయితే 1984లో ఎల్పీజీ అందుబాటులోకి వచ్చింది. క్రమేపీ శ్రీవారి దర్శనానికి భక్తులు ఏటా పెరుగుతూ ఉండడంతో బూందీ పోటులో ఎల్పీజీని అమర్చింది టీటీడీ. ఇలా అదనపు బూందీ పోటు ఆలయం నుంచి బయటకు తీసుకొచ్చారు. మరోవైపు ఆధునిక పరిజ్ఞానంతో శ్రీవారి లడ్డూ తయారీ బూందీ పోటు రూపుదిద్దుకోనుంది. మనుషుల అవసరం లేకుండా లడ్డూల తయారీకి ప్రణాళిక వేస్తారు. లడ్డూల తయారీ పూర్తిగా ఆటోమేషన్ చేయడానికి 50 కోట్ల రూపాయలతో నూతన ప్రాజెక్టును చేపట్టబోతోంది టీటీడీ. ఈ ప్రాజెక్టుకు రిలయన్స్ ఇండస్ట్రీస్ సంస్థ పూర్తి సహకారం అందించనుంది. ఈ నూతన విధానంలో బూందీ పోటులో మనుషులు లేకుండా బూందీ తయారు కానుంది. తద్వారా రోజు 6 లక్షల లడ్డూలు తయారు చేసే వీలుంటుంది. భక్తులకు మరింత సులువుగా లడ్డూలను అందించేందుకు ఈ ఆటోమేషన్ విధానం తీసుకురానుంది టీటీడీ. ఇప్పటి వరకు 3 నుంచి 4 లక్షల లడ్డూల తయారీ మాత్రమే చేస్తోంది టీటీడీ. ఆటోమేషన్ ఏర్పాటు చేస్తే ప్రత్యేక పర్వదినాల్లో సైతం ఎక్కడా కొరత ఉండదు. టీటీడీ కోసం ఈ టెక్నాలజీని ప్రత్యేకంగా రూపొందిస్తున్నారు. 2 ఆటోమేటిక్ మిషన్లను తయారు చేస్తున్నారు. ఒకదానిలో సాంకేతిక లోపం ఏర్పడినా రెండో మిషన్ ద్వారా ఈ ప్రక్రియ కొనసాగుతుంది.